రకంగా లాంటి వాళ్ళు ఉన్నారు. ఓ అరుణ పతాకమా నీకిదిగో రెడ్ సల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకిదిగో రెడ్ సల్యూట్. సభకు ఉద్దభ వందనాలు తెలియజేస్తూ, వాస్తవానికి నేను అరుణోదయలో సభ్యుని కాకపోయినా కానీ అరుణోదయని మా మాతృ సంస్థగా భావించి గత 15 సంవత్సరాలుగా వాళ్ళు చేసే కార్యక్రమాలన్నింటిలో కూడా నేను భాగమై ఉంటా. ఎందుకంటే విమలక్క మా ఇంటి ఆడపిల్లగా మేము భావించినాం కాబట్టి. ఈ 50 వసంతాల అరుణోదయ సభ ఈ 50 సుదీర్ఘ ప్రయాణం లోపల అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించి తెలంగాణ ఉద్యమంలో 1200 మంది ప్రాణాలు బలి ఉన్న ప్రభుత్వం చలించినందుకు ఈ లీడర్ల అయ్యే ఒక ప్రశ్న వేస్తూ ఇంకో పాట పాడతాను. ముందుగా ఓ అమర వీరుల్లారా, ఇది మైక్ కరెక్ట్ లేదు. వీరాది వీరుల్లారా మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. ఓ అమర వీరుల్లారా, వీరాది వీరుల్లారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. ఓ అమర వీరుల్లారా, వీరాది వీరుల్లారా, మీకే మా జోహారులు, మీకే మా జోహారులు. మీరు మాతో లేకున్నాను మీ రూపాలు గుర్తున్నాయి, మీరు మాతో లేకున్నాను రూపాలు గుర్తున్నాయి, మీరు నడచిన బాటున్నది, మీ పోరాట పటిమున్నది. ఓ అమర వీరుల్లారా, వీరాది వీరుల్లారా, చప్పట్లు కొట్టాలి. మీకే మా జోహారులు, మీకే మా ఆ మలిదశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించినటువంటి లీడర్ల గురించి ఒక పల్లవి చరణం మాత్రం పడతా, విత్ the permission of Rakesh. అమరులైనటువంటి తల్లిదండ్రుల గోస ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా ఘోషిస్తున్నారు అనేది ఈ పాటలో ఉంటుంది. మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మీకు ఉద్యమాలేడున్నవయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా, మా బిడ్డలు పోయి శోకంలో మేముంటే మీరు ఢిల్లీలో కూర్చొని బేరాలు చేస్తారా? మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా,
మీకు ఉద్యమాలేడున్నవయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా,
మీ ఉద్యమాలేడున్నారయ్యా, మీ జేబులైతే నిండెనయ్యా,
మా బిడ్డలు పోయి శోకంలో మేముంటే ఢిల్లీలో కూర్చొని బేరాలు చేస్తారా? మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, ఉద్యమాలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా.
గుండె నిండా తెలంగాణ నిండి ఉన్నది నర నరానా, పోరు చేస్తానమ్మా అంటే వీర తిలకాన్ని దిద్ది పంపిస్తే, వీరుడై తిరిగొచ్చాడంటే సచ్చిన శవమయ్యి తిరిగొచ్చినాడు. సచ్చిపోయినోళ్ళను వీరులంటుండ్రు, సావమన్నట్టుగా తీరు చేస్తుండ్రు. ఒక్క నాయకుడన్న చచ్చిపోయిండా, వాడు ఒంటి పూటన్నా తిండి మానిండా. మా బిడ్డలేడున్నారయ్యా,
మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా, అయ్యా మీరు తెచ్చిస్తారా అయ్యా, మా లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా.
గాలి సాగులన్నీ మాయా, గాలి మోటార్ల పయనాలు మియా, ఏడ్పులు దుఃఖాలు మాయా, ఏసీ రూముల్ల దర్జాలు మియా, రోజుకో సావు కయ్యలు చూసిండ్రు, ఢిల్లీ ఉన్నోళ్లకు లెక్క చెప్పిండ్రు. ఈ ఘోరాలను చూసి ఎవడన్నొక్కడు గీ ఎమ్మెల్యే కొడుకులు చచ్చిపోయిండ్రా.
మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా అయ్యా, ముత్యాలు లేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారయ్యా, మా బిడ్డలేడున్నారయ్యా, మీరు తెచ్చిస్తారా లీడరయ్యా,
అయ్యా మీ జేబులైతే అయ్యా.
మీరేనయ్యా.
Thank you, thank you, thank you Mallanna, thank you, thank you.
Thank you, thank you. అదే మా అరుణోదయ బలగాన్ని మీకు పరిచయం చేస్తానని నేను.